Welcome to D Y News.
Andhra Pradesh Congress committee ఆధ్వర్యంలో దళిత, గిరిజన, బీసీ, మైనార్టీల వారితో సమాలోచన సమావేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuram లో జరిగింది. ఈ సమావేశానికి కేంద్ర మాజీ మంత్రి జేడీ శీలం ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ బీజేపీతో భారత రాజ్యాంగానికి ముప్పు తలెత్తిందని, రాష్ట్రంలో వైసీపీ, జనసేన, టీడీపీ పార్టీలు బీజేపీ తొత్తులుగా మారాయన్నారు. రాబోయే ఎన్నికల్లో అటు కేంద్రంలోనూ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ Congress పార్టీ అధికారంలోకి రావటానికి వామపక్షాలు అన్నీ కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు పాల్గొన్నారు. Congress పార్టీ సీనియర్ నాయకులు తాంతియా కుమారి, కొప్పుల రాజు, జంగా గౌతమ్, సాకే శంకర్, కాకరే రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని మనుస్మృతిని ఈరోజు ఈ దేశంలో ఇంప్లిమెంట్ చేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తాం. మనమంతా చూస్తాం, అనేక సందర్భాల్లో మనం చెప్పుకున్నా ఒక స్వయంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రి కొడుకు అయినటువంటి ఎవరైతే ఆర్ఎస్ఎస్ సన్యాసులు ఉన్నారో అతను తలకాయ తీసుకొస్తే పది కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి బహిరంగంగా ప్రకటన చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో బీజేపీ, వైసీపీ ప్రభుత్వం, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన ఈ రోజు ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నటువంటి పరిస్థితి. ఈ మూడు పార్టీలు బయట విడివిడిగా కొట్టుకున్నటువంటి నేపథ్యంలో బీజేపీ చెప్పిన ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా మీద తెలుగుదేశం మాట్లాడుతూ బీజేపీ ఎలాగ వైసీపీ బీజేపీ అనుబంధంగా ఉంది, దాని అడుగులు మొదలుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి